శ్రీ శ్రీ మహాప్రస్థానం. తలవంచుకు వెళ్ళిపోయావా నేస్తం, సెలవంటూ ఈ లోకాన్ని వదలి తలపోసిన వేవి కొనసాగకపోగా పరివేదన బరువు బరువు కాగా అటు చూస్తే ఇటు చూస్తే ఎవరూ చిరునవ్వు చేయూత ఇవ్వక మురికితనం కరకుతనం నీ సుకుమారపు హృదయానికి గాయం చేస్తే అటుపోతే ఇటుపోతే అంతా అనాదరణతో అలక్ష్యంతో చూసి ఒక్కర్నీ చేసి వేధించారని బాధించారని వెక్కి వెక్కి ఏడుస్తూ వెళ్ళిపోయావా నేస్తం, తలవంచుకు వెళ్ళిపోయావా నేస్తం. దొంగ లంజ కొడుకులసలే మెసలే ఈ ధూర్తలోకంలో నిలబడజాలక తలవంచుకునే వెళ్ళిపోయావా నేస్తం. చిరునవ్వులనే పరిశేషణ చేస్తూ అడుగడుగునా పొడచూపే అనేకానేక శత్రువులతో పొంచి చీకట్లో కరవజూసే వంచకాల ఈ లోకంతో పొసగక అంచితానంత శాంత సామ్రాజ్యం దేన్ని వెతుక్కుంటూ వెళ్ళిపోయావోయి నేస్తం. ఎంత అన్యాయం చేశావోయి నేస్తం. ఎన్ని ఆశలు నీ మీద పెట్టుకుని ఎన్ని కలలు నీ చుట్టూ పోగు చేసుకుని అన్నీ తన్నివేశావా నేస్తం. ఎంత దారుణం చేశావయ్యా నేస్తం. బరంపురంలో మనం ఇంకా నిన్నగాక మొన్న మాట్లాడుతున్నట్టే ఉంది. కాకినాడ నవ్య సాహిత్య పరిషత్తును కలకలలాడించిన నీ నవ్వు కనబడకుండా కరిగిపోయిందా ఇంతట్లోనే? విశాఖపట్టణం వీధుల్లో మనం ఉదయని సంచికలు పట్టుకొని తిరగడం జ్ఞాపకం ఉందా? చిన్నపట్టణపు సముద్ర తీరంలో మనం అన్నీ పిచ్చుకగూళ్ళే నా కట్టింది. సాహిత్యమే సమస్తము అనుకుని ఆకలి నిద్ర లేక ఎక్కడ ఉన్నామో ఎక్కడకు పోతామో తెలియని ఆవేశంతో చుక్కలలో ఆదర్శాలను లెక్కిస్తూ ఎక్కడకో పోతున్న మనల్ని రెక్కపట్టి నిలబెట్టి లోకం ఎన్నెన్ని దుస్సాహస దృశ్యాలు చూపించి ఎన్నెన్ని దుస్తర విఘ్నాలు కల్పించి కలలకు పొగలను కాటుకలను కప్పి శపించిందో శటించిందో మనల్ని. తుదకు నిన్ను విషనాగురాలలోనికి లాగి ఊపిరితిత్తులను కొలిమితిత్తులుగా చేసి మా కళ్ళల్లో గంధక జ్వాలలు, గుండెలలో గుగ్గులపు ధూమం వేసి మా దారిలో ప్రశ్నార్థ చిహ్నాల బ్రహ్మచముడు డొంకలు కప్పి తలచుకున్నప్పుడల్లా తనువులు అనువనువులు సంవర్త భయంకర జుంజుం పవనం రేగిస్తూ ఎక్కడకు విసిరిందయ్యా నిన్ను? ఎంత మోసగించిందయ్యా మమ్ము? ఎవరు దుఃఖించారులే నేస్తం నువ్వు చనిపోతే, ఏదో నేను ఆరుగురు స్నేహితులు తప్ప. ఆకాశం పడిపోకుండానే ఉంది, ఆఫీసులకు సెలవు లేదు, సారా దుకాణాల వ్యవహారం సజావుగానే సాగింది. సానుభూతి సభలలో ఎవరూ శాశ్రునేత్రాలు ప్రదర్శించలేదులే నీకోసం. ఎవరి పనులలో వాళ్ళు, ఎవరి తొందరలో వాళ్ళు, ఎవరికి కావాలి నేస్తం? ఏమైపోతేనేం నువ్వు? ఎవ్వరూ నిన్ను స్మరించడం లేదులే. ఎవరికి కావాలి నేస్తం నువ్వు? కాగితం మీద ఒక మాటకు బలి అయితే, కనబడని ఊహ నిన్ను కబలిస్తే, అందని రెక్క నిన్ను మంత్రిస్తే నియంత్రిస్తే ఎవరికి కావాలి నీ నేస్తం?
ఏమైపోతేనేం నువ్వు, మా బురద రోజూ హాజరు. మా బురకా మేం తగిలించుకున్నా, మా కాళ్లకు డెక్కలు మొలిచాయి, మా నెత్తికి కొమ్ములలాగే మమ్మల్ని నువ్వు పోల్చుకోలేవు. లేదు నేస్తం లేదు, నీ ప్రాభవం మమ్మల్ని వదలలేదు. నిరుత్సాహాన్ని జయించడం నీ వల్లనే నేర్చుకుంటున్నాం. ప్రతికూల శక్తుల బలం మాకు తెలుసు, భయం లేదులే. అయినప్పటికీ నీ సాహసం ఒక ఉదాహరణ, నీ జీవితమే ఒరవడి. నిన్ను వదలిన పోరాటం నేడు అందుకొనక తప్పదు. కావున ఈ నిరాశామయ లోకంలో కథనశంఖం పూరిస్తున్నాను. ఇక్కడ నిలబడి నిన్ను ఇవాళ ఆవాహం చేస్తున్నాను. అందుకో ఈ చాచిన హస్తం. ఆవేశించు నాలో, ఇలా చూడు నీకోసం.